నేను నాన్నగారితో పాటు అన్నయ్య నేను వెళ్తే రోడ్డు పనికి వెళ్ళేవాడిని.
హ్మ్.
గంజి గంజి నీళ్ళు అంటారు కదా, గంజి నీళ్ళు పెట్టి దాంట్లో ఓన్లీ వాటర్ ఉండేది.
అవును. అవును. అతని పేరు లక్కే శేషాద్రి. అల్లూరి జిల్లా ముంచింగిపుట్టు మండలం కిలగడ గ్రామం. ఒక నిరుపేద కుటుంబం నుంచి శ్రీకాకుళం ఏఆర్ DSP దాకా ఎదిగారు. గంజినీళ్లతోనే రోజంతా కడుపు నింపుకునే వాళ్ళమని, ఛార్జీలకు డబ్బులు కూడా ఉండేది కాదని తన జ్ఞాపకాలను గుర్తు చేసుకుని కంటతడి పెట్టుకున్నారు. ఇప్పుడు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. అతను ఎలా ఇక్కడ దాకా ఎదిగారు అదంతా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తీసుకొస్తాం. సో శ్రీ శ్రీ గంగమ్మ తల్లి పండుగ సందర్భంగా నేను కిలగడ గ్రామంలో వచ్చాను. కిలగడ గ్రామం నుంచి చాలా మంది ప్రముఖులు ఉన్నారు, పెద్ద పెద్ద ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారు. సో మనతో మాట్లాడడానికి DSP గారు ఉన్నారు. So hi sir, ముందుగా కిలగడ గ్రామానికి thank you so much.
Hi, welcome to Kilagada. Thank you.
ఇప్పుడు కిలగడ గ్రామంకి సంబంధించినటువంటి ఈ గంగమ్మ తల్లి పండుగ అనేది చాలా ప్రసిద్ధిగాంచిన పండుగ. ఇప్పుడే కాదు, పూర్వీకులను చేసుకున్న పండుగ ఇది. సో యాజ్ అ DSPగా మీరు ఉన్నత స్థానంలో ఎదిగారు. సో ఈ గంగమ్మ తల్లి పండగ సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అసలు?
అయితే ఈ గంగమ్మ తల్లి పండగ ఇది ప్రతి త్రీ ఇయర్స్కి ఒకసారి మనం ఇది చేస్తాము.
అవును
అయితే దీనికి బాగా మాకు అమ్మవారిని బాగా అందరూ ఇష్టపడి వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు నిష్టగా ఈ కార్యక్రమాన్ని మన ఘట్టాల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రీ డేస్ ఉంటుంది అనమాట.
అవును. ఓకే ఓకే.
ఈ త్రీ డేస్లో నిన్న మొదటి ఘట్టం వచ్చి మనకు ఆల్రెడీ ఘట్టాల ఫీలింగ్ కానీ, లేకపోతే మేము ఇదైనా ర్యాంకు
అలా లోపలికి వెళ్దామా? ఇంటి లోపలికి వెళ్దాం.
ర్యాంక్ వైజ్ కానీ ఇవన్నీ మర్చిపోతాం పైకి
ఓకే, పైన.
అవన్నీ చేసుకుంటూ. అయితే అదే కాదు, మాకు నాన్నగారు దగ్గర నుంచి మాకు అందరూ యూత్కి మేము కొంచెం ఎంకరే ఇన్స్పిరేషన్గా ఉంటాం.
ఓకే. ఆహా,
మీరు ఇలాగా చేసి ఇలా ఎంత చదువుకున్నా
ఒకసారి ఒకసారి ఎలా అనిపిస్తుంది సార్, అంటే ఇంత ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళారు ఒక మారుమూల ప్రాంతం నుంచి కూడా మీరు. సో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఏం లేదు, కష్టాన్ని నమ్ముకోవాలి.
అవును.
కష్టాన్ని నమ్ముకుంటే కష్టంతో పాటు చదువు.
అవును.
ఈరోజు ఒక వ్యక్తిని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలంటే చదువు మనకు చాలా ఇంపార్టెంట్. ఆ చదువుని ఎవరైనా అది ఒక సిస్టమేటిక్గా ప్రణాళికబద్ధంగా చేసుకుంటే ఈరోజు ఉన్నత శిఖరాలకి చేరడానికి కానీ అతని గోల్ రీచ్ అవ్వడానికి కానీ అవకాశాలు ఉన్నాయి. మనకి యూత్ కూడా మేము అలాగే ఏంటంటే బయట నుంచి మనం ఫైనాన్షియల్గా మనం సపోర్ట్ చేస్తాం తప్ప ఇంకా దా దాన్ని ఒక్కసారి అమ్మా లైట్లు ఏమో ఒకసారి ఒకసారి
అవును. లైట్ లైట్ సార్, ఇప్పుడు మీరు ఒక DSPగా ఎదగడానికి దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది చాలా మీరు కష్టపడి ఉంటారు. ఫస్ట్ మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారండి ఈ DSP కావడానికి?
అంటే ఒక నేను చిన్న గోల్ ఉండేది.
హ్మ్.
అప్పుడు కానిస్టేబుల్స్ వస్తే చూసి పరిగెత్తుకుని వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే.
అయితే ఎందుకు చిన్నప్పుడు అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన డిసిప్లిన్ అది ఉండేది, చూసి పోలీసుని అంత దూరం చూస్తే పరిగెట్టుకుని వెళ్ళిపోయేది.
హ్మ్. ఆహా!
అయితే అనుకుని ఒకసారి ఏమనుకున్నామంటే అసలు పోలీసు అవ్వాలా పోలీస్ అవ్వాలని.
హ్మ్.
అయితే పోలీస్ అయిన తర్వాత కానిస్టేబుల్గా అయ్యాను నేను.
ఓకే.
కానిస్టేబుల్ అయిన తర్వాత నేను నైంటీ త్రీలో అయినాను.
ఎప్పుడు ఎప్పుడయ్యారండి కానిస్టేబుల్‌గా? ఏ ఇయర్? నైంటీ త్రీలో అయ్యారు.
నైన్టీన్ నైంటీ త్రీలో కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాను.
ఓకే.
సెలెక్ట్ అయిన తర్వాత దాంట్లో పడే కష్టాలని చూసాము.
హ్మ్.
అయితే ఆఫీసర్ ర్యాంక్గా వెళ్ళిన తర్వాత ఈ కష్టాలన్నీ మనం కొన్ని తీర్చడానికి మనకు ఒక ఆఫర్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆఫర్ అంటే మనకు వెసులుబాటు ఉంటుంది అనమాట.
అవును.
చిన్న చిన్నవైతే మనం చేయవచ్చు, పెద్దవైతే ఆఫీసర్ దృష్టిలో తీసుకెళ్ళి మనం దాన్ని సాల్వ్ చేయవచ్చు అలాంటి ప్రాబ్లమ్ని.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి అలాంటి ప్రాబ్లం నా కోరిక అప్పుడు లేదు లేదు మనం కానిస్టేబుల్ అంటే what I'm saying you do that అంటే మనం సజెషన్ ఇవ్వడానికి కానీ లేకపోతే సలహాలు ఇవ్వడానికి కానీ మనం కానిస్టేబుల్ లింకు సరిపోదు.
హ్మ్. హ్మ్. సరిపోదు.
కాబట్టి ఆఫీసర్స్ ఏమనే వాళ్ళంటే మనకు ఏ తెలిసిన విషయం అయినా సరే దాన్ని చెప్తే వాళ్ళు డిసిప్లిన్ ఫోర్స్ కాబట్టి నేను చెప్పింది మీరు చేయాలి అన్న ధోరణిలో ఉండేది.
హ్మ్. అవును. అవును.
కాబట్టి అదే మనం ఆఫీసర్ అయ్యి కొన్ని మనమే ఇంప్లిమెంట్ చేయవచ్చు కదా అన్న దాంట్లో పెట్టి మళ్ళీ నేను కానిస్టేబుల్ నుండి ఇలా ప్రిపేర్ అయ్యి నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్లో ప్రిపరేషన్ మళ్ళీ మొదలెట్టి నైన్ అండ్ ఫైవ్లో నైంటీ త్రీలో కానిస్టేబుల్ అయినాను, టూ ఇయర్స్ చేశాను.
హ్మ్. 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 నైంటీ ఫైవ్‌లో. హుహు. ఓకే.
తర్వాత నైంటీ ఫైవ్లో నైంటీ సిక్స్ బ్యాచ్లో మళ్ళీ నేను ఎస్ఐగా సెలెక్ట్ అయినాను.
హ్మ్. నైంటీ సిక్స్‌లో ఎక్కడ ఎక్కడ అయ్యారండి ఎస్ఐగా?
నైంటీ సిక్స్లో నైన్టీన్ నైంటీ సిక్స్లో నేను వై విజయనగరంలోనే సెలెక్ట్ అయినాను.
ఓకే.
అంటే వైజాగ్ రేంజ్, వైజాగ్ విశాఖపట్నం విశాఖపట్నంలో సెలెక్ట్ అయ్యి అక్కడ నుంచి నాకు ఫస్ట్ ఏపీఎస్పి ఏఆర్ సివిల్ అని మూడు ఉంటుంది అనమాట.
నైంటీ సిక్స్‌లో. ఓకే. ఓకే. హ్మ్. అవునవును.
అంటే మూడు కేటగిరీలో అప్పుడు ఏమైందంటే అప్లికేషన్ ఒక దాంట్లోనే ఉండేది.
ఓకే.
ఒక అప్లికేషన్ ఉంటే రెండు దాంట్లో మనం అప్లై చేయవచ్చు.
హ్మ్.
అయితే నేను ఏంటి చేశానంటే దాంట్లో ఈ స్పోర్ట్స్ నాకు కొంచెం టచ్ ఉండడం వల్ల ఈ ఏఆర్ని అప్లై చేశాను.
హ్మ్.
ఏఆర్ అప్లై చేస్తే మాకు దాంట్లో అప్పుడు పద్దెనిమిది పోస్టులు ఉండేది.
ఓకే. హ్మ్.
పద్దెనిమిది పోస్టుల్లో ఎస్టీ కేటగిరీలో ఒకటి ఉండేది.
హ్మ్. ఓకే.
అప్పుడు వన్ is to అన్ని ప్రతి దాంట్లో అప్పుడు రిటర్న్ పాస్ అవ్వడమే చాలా గొప్పగా ఉండేది.
అవునవును.
అందరూ మనల్ని కామెంట్ చేసేవారు, కానిస్టేబుల్లో వచ్చి ఎస్ఐకి ప్రిపేర్ అవుతుంటే ఈడు ఎస్ఐ అయినట్టు అని మనం కామెంట్ చేయడం.
హ్మ్. ఓకే.
నాకు అది కొంచెం ప్రెస్ ప్రెస్టేజ్గా తీసుకుని ఊర్లో కూడా వచ్చిన తర్వాత అందరినీ ఉద్యోగాలు ఉండి మనకు ఉద్యోగం లేనివాడిని ఒక సపరేట్గా చూసేవారు.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు అన్నయ్య వాళ్ళంతా మనకు సపోర్ట్ చేసి, నేను అన్నయ్య దగ్గర చదువుకున్నాను, అరకులో ఉండేవాడు అన్నయ్య.
హ్మ్. అవునవును.
అన్నయ్య దగ్గర నుంచి చూసుకుని every day five o'clock four thirty five daily continue race ఓ మన రన్నింగ్కి వెళ్ళిపోవాలి.
హ్మ్. హుహు.
రన్నింగ్ అయిన తర్వాత మళ్ళీ కొంతసేపు చదువుకోవాలి.
హ్మ్.
మళ్ళీ అలాగా ఒక ప్రణాళికబద్ధంగా గట్టిగా పట్టుకున్నాను.
ఓకే.
అప్పుడు అనేవాళ్ళు ఫస్ట్ సారి నైంటీ నైన్ అంటే అప్పుడు ఎవరు లేరు, నైంటీ నైన్ పర్సెంట్ ఎస్ఐ వెళ్ళాలంటే డబ్బులు ఉండేది అనేవాళ్ళు.
అవును.
నీకు లక్ష రూపాయలు ఉంటే నువ్వు వెళ్ళు అనేవారు.
అవును.
అయితే మనం అనేది మనం ప్రయత్నం చేసి చూద్దాం, వస్తే వచ్చింది లేకపోతే లేదంటే ఆఖరికి వెళ్ళి వేసేస్తే దేవుడి వల్ల నేను రిటర్న్ పాస్ అయినాను.
హ్మ్. ఓకే.
ఎప్పుడు నైన్టీన్ నైంటీ సిక్స్లో రిటర్న్ పాస్ అయ్యి అప్పుడు గ్రూప్ ఫోర్త్ వచ్చింది,
నైన్టీన్ నైంటీ సిక్స్‌లో
హ్మ్.
అలాగే కానిస్టేబుల్ వచ్చింది, Civil constable.
ఓకే. Okay.
నేను ఏపీఎస్పీ కానిస్టేబుల్ సెలెక్ట్ అయినాను.
హ్మ్.
ఈ మూడు వచ్చిందనమాట, గ్రూప్ ఫోర్త్, సివిల్ కానిస్టేబుల్, అలాగే ఎస్ఐ పోస్ట్.
హ్మ్. హ్మ్.
ఈ మూడు దాంట్లో బేసిక్ ఏదో చూసుకొని కానిస్టేబుల్ బేసిక్ వచ్చి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు ఉండేది అప్పుడు.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
జూనియర్ అసిస్టెంట్ గ్రూప్ ఫోర్త్ అది వచ్చేసి పదిహేడు వందల ఎనభై ఆ రేంజ్లో ఉండేది బేసిక్.
ఆహా!
ఎస్ఐ బేసిక్ వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఉండేది అప్పుడు.
ఓకే.
దీనిలో చూసుకొని ఆఫీసర్ అవ్వాలన్న కోరిక ఉంది కాబట్టి నేను ఏంటంటే చూస్ చేసుకొని ఎస్ఐకి.
హ్మ్. హ్మ్. అంటే ఆ టైంలో మీకు ఈ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేది?
ఆర్థిక పరిస్థితులు అంటే చాలా దారుణంగా ఉండేది.
హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ కొన్ని ఇంటర్వ్యూకి నేను ఛార్జీకి లేకే అటెండ్ అవ్వలేకపోయినా.
హ్మ్. ఓకే.
ఛార్జీకి ఈవెన్ నేను ఛార్జ్ కట్టుకోవడానికి కూడా అమౌంట్ లేకపోయింది.
ఆ! బేసిక్‌గా మీ అమ్మ, నాన్న ఏం చేస్తుండేవారు?
నాన్నగారు మాకు కూలీ చేసేదే, నాన్నగారు కానీ అమ్మగారు కానీ అన్నయ్య మేమంతా ఒకే ఉమ్మడి ఫ్యామిలీ ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
మేము ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెలు అనమాట, ఆరుగురు ఉండేది.
హ్మ్. ఓకే.
ఈ ఆరుగురిని నాన్నగారు తీసుకెళ్ళడానికి చాలా బాధగా ఉండేది.
హ్మ్.
కానీ మాకు నాన్నగారు
హ్మ్.
నాన్న కూలీతోటే,
నేర్పింది ఒకటే, నాన్న కూలితోనే మాకు చదివించేవాడు.
హుహు.
పైసలు ఏమి
చిన్నప్పుడు
హ్మ్.
చాకలేదు కాదు.
రోడ్డు పనికి వెళ్తే నేను నాన్నగారితో పాటు అన్నయ్య నేను వెళ్తే రోడ్డు పనికి వెళ్ళేవాడిని.
హ్మ్. వెళ్ళేవారు.
వెళ్తే అప్పుడు నాన్నగారికి మూడు రూపాయలు ఇచ్చేవాళ్ళు, నాకేమో రూపాయిన్నర ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఆహా! ఓహో!
రూపాయిన్నర ఇస్తే ఇదే మన డౌన్లో మన
ఈ
హ్మ్.
సుండి రాజారావు గారు అని ఉండేవాడు కాంట్రాక్ట్.
అవును. అవును.
కాంట్రాక్ట్
ఆ కాంట్రాక్ట్ దగ్గర చూసి రంగయ్య, మా నాన్నగారి పేరు రంగయ్య, లేబర్ మేస్త్రి, నాన్నగారు లేబర్ మేస్త్రి.
హ్మ్. అవును.
కానీ ఏ రోజు ఒక ఐదు పైసలు ఎగస్ట్రా వేసి కానీ లేకపోతే ఒక కూలి ఎగస్ట్రా వేయడం కానీ అలాంటిది ఏమి ఉండేది కాదు.
హ్మ్. వావ్!
సిన్సియర్గా తీసుకెళ్ళి చేసేవారు అనమాట.
మెయింటైన్ చేసేవాడు.
హ్మ్.
అప్పుడు రంగయ్య మీ వాడు బాగా పనిచేస్తున్నాడు, అతనికి రూపాయిన్నర కాదు మూడు రూపాయలు వేయండి అన్నాడు.
హుహు.
నాకు అతనితో ఫస్ట్ నేను తీసుకున్న కూలి మా నాన్నగారితో పనికి వెళ్ళిన తర్వాత ఆ రూపాయిన్నర కూలిని మూడు రూపాయలతో నాకు పెద్దవాళ్ళతో సమానంగా నా చేసే పనికి చూసి ఇచ్చారనమాట.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అలాగా అక్కడి నుంచి నాన్నగారు అనేవాళ్ళు మనకి, మీరు ఏదైనా సరే మనకున్నదే మనకు కావాలి, ఇతరుల సొమ్ము కానీ ఇతరుల దగ్గర కానీ ఏది ఆశించకండి, కష్టాన్ని నమ్ముకొని మనం కష్టపడి చేయాలన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అప్పుడు కొద్ది రెండు రూపాయలు ఏదో రైస్ ఉంటే ఆ రైస్ తీసేసరికి మేము అందరు కూర్చొని భోజించేది.
హ్మ్. హ్మ్.
గంజి గంజి నీళ్ళు అంటారు కదా, గంజి నీళ్ళు పెట్టేస్తే నాన్నగారు ఏమో
అవును. అవును. హ్మ్. హ్మ్.
తోటకూర ఉంటారు కదా,
మాకందరికీ
ఆహా!
గడ్డి గడ్డి గడ్డి
ఆ తోటకూర అది ఏమంటుంది, ఒక్కొక్కసారి తోటకూర లేదనుకో ఓన్లీ గంజి జావే, జావ పై పైన నీరంతా నాన్నగారు ఉంచుకొని మాకు అన్నయ్యకి నాకు మా పెద్దన్నయ్య ఇప్పుడు ఉన్నారు కదా వాళ్ళు అక్క చెల్లెలు వాళ్ళందరికీ కలిపి మాకు కొద్దిగా చిక్కగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఆహా!
అప్పుడు నాన్నగారికి ఉండేదేమో అనుకునేది.
ఆ!
రెండు సార్లు వెళ్ళి చూసరికి దాంట్లో ఓన్లీ వాటర్ ఉండేది.
ఆహా!
అంటే అంత కష్టాల నుంచి వచ్చాం వచ్చాం కాబట్టి ఒకసారి అనుకునేది, అరే ఇంత చేసినందుకు మనం ఏదో కనీసం మనం బ్రతకడానికైనా మనకు కావాలి, ఒక సిటిజన్ని మనం తయారు చేసామంటే బేసిక్ లెవెల్లో ఫౌండేషన్ బాగుంటే మిగతావన్నీ అవుద్దని నాకు అక్కడ నుంచి నేను ఎస్ఐకి వెళ్ళినా కూడా నాకు అన్ని రివార్డులన్నీ ఇంచుమించు మీరు చూసి కఠిన సేవ పథకం వచ్చింది, ఉత్తమ సేవ పథకం వచ్చింది, తర్వాత సేవ పథకం వచ్చింది.
అంత కటిక పేదరికం నుంచి మీరు పైకొచ్చారు. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హుహు. అవును. హ్మ్.
ఇలాగా రివార్డులు ఒక అన్నయ్య గారికి కానీ మాకు మాకు నేర్చుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఒక తొంభై ఐదు డిఎస్సీలు ఏ అంటే అలాగా
హ్మ్. హ్మ్. చాలా మీరు ఎమోషనల్‌గా ఇదంతా కూడా మీరు చెప్తున్నట్టున్నారు. నాకు అర్థమైంది. మీ కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి యాక్చువల్లీ. ఎందుకంటే ఇది ఒక Inspirational స్టోరీ. మీరు ఎక్కడి నుంచి ఏ స్థాయికి వెళ్ళారన్నది ఈ తరం యువత మిమ్మల్ని చూసి చాలా ఆదర్శంగా తీసుకోవాలి ఖచ్చితంగా.
అవును. అందుకే ప్రతి పని నేను చేసినప్పుడు ఏంటంటే నేను అనుకునేది అందరికంటే మనం సపరేట్గా చేయాలి, అందరికంటే మంచిగా చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అందరు చేస్తారు, దాంట్లో మనం క్వాలిటీ పెట్టాలి.
హ్మ్. అవును.
ఆ క్వాలిటీ పెడితే సపరేట్గా మనకు కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో ప్రతి పనిని నేను చేసి చూపించి మోడల్ ఇచ్చి తర్వాత వాళ్ళకి చెప్పమంటాను.
హ్మ్. ఆహా!
కాబట్టి డిపార్ట్మెంట్లో కూడా నేను ఇంచుమించు అందరి దగ్గర మంచి పేరే మనం తీసుకొని ఈరోజు మన నా ప్రొఫెషన్ని ఏ చిన్న రిమార్క్ లేకుండా ఒక రివార్డ్స్ కానీ ఇలాంటివి వస్తుంటాయి పోతుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి తప్పు చేస్తుంటాము, మళ్ళీ దాన్ని మనం కరెక్షన్ చేసుకొని మళ్ళీ దాన్ని రెప్టికేషన్స్ మామూలుగా వెళ్తాం.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అంటే
ఇప్పుడు మీరు ఇప్పుడు ఎస్ఐ నుంచి మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది DSP వరకు?
ఎస్ఐ దగ్గర నుంచి నేను యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఫీల్డ్లోనే చేశాను.
హ్మ్.
ఫస్ట్ పోస్టింగ్ వచ్చి నాకు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత విజయనగరం ఇచ్చారు.
హ్మ్. ఓకే.
విజయనగరం ఫోర్ ఇయర్స్ చేశాను.
హ్మ్.
అందులో స్పెషల్ టాస్క్ ఫోర్స్ దాంట్లో చేశాను.
ఓకే.
దాంట్లో బాగా టఫ్గా ఉండేది. అప్పుడు నెక్స్ట్ లేట్ మూమెంట్ కూడా బాగా ఎక్కువగా ఉండడం వల్ల ఆ ప్రాంతంలో ఆపరేషన్కి వెళ్ళిపోయేది.
హ్మ్.
నెల రోజులు ఉండేది ఫ్యామిలీ విడిచిపెట్టి.
అవునవును. హ్మ్.
తర్వాత ఇంటి నుంచి ఫోన్లు వచ్చేది, నువ్వు ఇలా ఉద్యోగం ఇలా ఇంత కష్టం ఉంటుంది పంపేం కాదు, కానీ నాకు అవసరం, I can live, మనం బాగుపడాలంటే దాంట్లో చేవ చేయాలి అన్న ఉద్దేశం మీద అక్కడ అయిన తర్వాత విజయనగరం అయిపోయిన తర్వాత తర్వాత వైజాగ్ రూరల్లో ఫైవ్ ఇయర్స్ చేశారు.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్. ఓకే.
అందులో ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత నా పక్క వాళ్ళు అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
ఓకే.
యాక్చువల్గా ఈ యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఫీల్డ్లోనే ఈ ఫైటింగ్ దాంట్లో చనిపోయిన తర్వాత అప్పుడు అనిపించేది మనం కూడా ఈరోజు కాకపోతే రేపైనా చనిపోతాం, కానీ కొన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు కానీ లేకపోతే ఇదేం చెప్పకూడదు, బట్ అలాంటి దాంట్లో తట్టుకొని బయటకు వచ్చి
ఓకే. ఓకే. హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్.
నైంటీ సిక్స్లో మనకు ఎస్ఐగా వచ్చిన తర్వాత టూ థౌజండ్ సిక్స్లో నాకు ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చి గ్రహణ్స్లో వేశారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
గ్రహణ్స్లో హైదరాబాద్ హైదరాబాద్ వేసేసరికి ఫ్యామిలీ ఇక్కడ మనం అక్కడ వెళ్ళడానికి ఇబ్బంది అని మళ్ళీ నేను విరమించుకునే టైంలో నెక్స్ట్ లేదు లేదు చేయాలన్న ఉద్దేశం మీద అప్పుడు మనకు వైజాగ్లో కూడా బేస్ ఫారం అయింది, గ్రహణ్స్ బేస్.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
అప్పుడు పాత సార్లు వాళ్ళు ఉండేవారు, వినీత్ సార్, బ్రిజ్లాల్ సార్ అని, అలాగే అతుల్ సింగ్ సారు, సంజయ్ కుమార్ జైన్ గారు, వాళ్ళు ఏంటంటే సపోర్ట్ చేసి మనల్ని మళ్ళీ గ్రహణ్స్కి వెళ్ళిపోయిన తర్వాత విశాఖపట్నం గ్రహణ్స్లో నన్ను తీసుకున్నారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
విశాఖపట్నం గ్రహణ్స్లో తీసుకున్న తర్వాత ఏది సెవెన్ సెవెంటీన్ వరకు అందులో త్రీ ఇయర్స్ మోటార్ ట్రాన్స్ఫర్ దాంట్లో చేశాను.
టూ థౌసండ్ సెవెంటీన్ వరకు. హ్మ్. హ్మ్.
మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్త్ని ఆపరేషన్కి వెళ్ళిపోయినాను.
హ్మ్.
మళ్ళీ ఆపరేషన్ యూనిట్లో fourteen sixteen fifteen sixteen seventeen మూడు సంవత్సరాలు మళ్ళీ ఆపరేషన్లో చేశాను.
ఓకే. okay. హ్మ్. హ్మ్. ఓకే.
టూ థౌజండ్ సెవెంటీన్లో ఏజ్ డిఎస్పిగా మళ్ళీ నేను ప్రమోషన్ తీసుకొని గ్రౌండ్స్లోనే
హ్మ్. మీకు DSPగా ఎప్పుడు ప్రమోషన్ వచ్చిందండి?
టూ థౌజండ్ సెవెంటీన్ పదిహేడులో వచ్చింది, కరోనా కంటే ముందు వచ్చింది.
రెండు వేల పదిహేడులో వచ్చింది. అంటే కరోనా కన్నా ముందు, ముందు వచ్చింది. హ్మ్.
అప్పుడు ముందు వచ్చిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ తీసుకుని డిఎస్పిగా నాకు ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్లో ఇచ్చారు.
ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ పడింది మీకు? ఓకే.
ఇప్పుడు మన C M sir Chandrababu Naidu sir అప్పుడు ఉండేరు.
అవునవును. అవునవును.
అప్పుడు ఎలక్షన్ ముందు మళ్ళీ నేను వెళ్తే అక్కడ ట్రైనింగ్ అయ్యి ఈ సార్ దగ్గరే నాకు అప్పుడు
హ్మ్.
ఓకే.
ఇచ్చారనమాట.
అవునవును.
అక్కడ వన్ ఇయర్ చేశాను ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్లో.
హ్మ్. ఓకే.
వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఫ్యామిలీ వైజాగ్ ఉందనేసి రిపార్టేషన్ పెట్టుకొని ట్రై చేసుకుంటే మనకు వైజాగ్ విజయనగరం ఇచ్చారు పోస్టింగ్.
హ్మ్. హ్మ్.
టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో విజయనగరం జాయిన్ అయినాను.
హ్మ్. ఓకే.
జాయిన్ అయిన తర్వాత కరోనా స్టార్ట్ అయింది.
కరోనా స్టార్ట్ అయింది.
ఆ కరోనాలో రాజ్కుమారి మేడం గారు చాలా హార్డ్ వర్క్ చేసి ఆ జిల్లా అంతా సపోర్ట్ చేసేసరికి మనల్ని అదిగో కరోనా వచ్చిన టైంలో ఇచ్చింది ఆ రివార్డు, మనం ఉత్తమ సేవలు అందించినందుకు గాను ఆ కరోనా టైంలో అది పెట్టే ఇది చనిపోయారు.
హ్మ్. హ్మ్. ఆహా! హుహు. ఒకసారి రివార్డ్ తీసుకో.
వాళ్ళకి ఏంటంటే మేడం గారు ఒక సంకల్పం పెట్టారు, ఏ టైం అయినా సరే మనం సేవ చేయాలి, అన్ని టైంలో కరోనా రాదు, ఈ వచ్చే దాంట్లో మనం దాన్ని సక్రమంగా మనం వినియోగించుకోవాలన్న ఉద్దేశం మీద బాగా హార్డ్ వర్క్ చేసాము.
హుహు. అవును. జూమ్ చెయి. హుహు.
చాలామందిని లాక్డౌన్లో చేసినప్పుడు వాళ్ళకి ఫుడ్ ప్రిపరేషన్స్ కానీ, ఇది మాస్కోలు కానీ ఇవన్నీ సరఫరా చేయడం, వాళ్ళకి రూట్లు.
ఓకే. హుహు. హ్మ్.
ఇప్పుడు నేను అలాగా శ్రీకాకుళం విజయనగరంలో ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను.
ఇప్పుడు డీఎస్పీగా ఎక్కడున్నారు? హ్మ్.
ఫోర్ అండ్ ఇయర్ అయిపోయిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నన్ను ట్రాన్స్ఫర్ అయ్యి నాకు ఆ రివార్డుతో దీపిక మేడం గారు అప్పుడు ఇచ్చి పార్వతీపురం ట్రాన్స్ఫర్ వెళ్ళాను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. పార్వతీపురం. హ్మ్.
పార్వతీపురంలో కొన్నాళ్ళు చేసి మళ్ళీ గ్రైండ్స్లో ఇచ్చారు పోస్టింగు.
హ్మ్.
అయితే నేను అక్కడ మళ్ళీ అన్వీలింగ్ పెట్టి పార్వతీపురం చేసి ఎలక్షన్ ముందు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది.
హ్మ్. ఓకే.
అంటే లోకల్ ఉమ్మడి జిల్లా కాబట్టి త్రీ ఇయర్స్ దాటి ఉండకూడదండి.
ఓకే. ఓకే. హ్మ్. అవునవును.
అప్పుడు మళ్ళీ నాకు శ్రీకాకుళం
హ్మ్. ప్రస్తుతానికి ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నారు.
ఇప్పుడు శ్రీకాకుళంలో నేనున్నాను.
ఓకే.
డ్యూటీ పరంగా కానీ ఏదైనా సరే ఇప్పుడైతే అలాగా సాఫీగా నడుస్తుంది.
హ్మ్. ఉన్నారు. ఇప్పుడు అల్లూరి జిల్లాలో మీకు డీఎస్పీగా పోస్టింగ్ వస్తే ఎట్లా మీరు కొనసాగిస్తారు? ఎందుకంటే స్థానికంగా ఉండే మీరు అల్లూరి జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి, అల్లూరి జిల్లాకు సంబంధించినటువంటి ఒక డీఎస్పీగా మీకు ప్రమోషన్ అనేది మీరు ఏం చేస్తారండి ఖచ్చితంగా?
అవును, డిఎస్పిగా నేను ఎందుకంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాకి ఇస్తే నేనైతే అన్విల్లింగ్.
హ్మ్. హ్మ్.
ఎందువల్లంటే ఇక్కడ మన లోకల్ పీపుల్ ఉంటారు, కొంచెం రిలేషన్స్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును.
ఏదైనా సరే ఎంత మనం చూద్దామైనా మనం ఒక్కొక్కసారి మన ఈ రిలేషన్షిప్ అనేది మనకు ఒకసారి హట్ అవుతుంటాయి, అడ్డు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అడ్డొస్తుంటది.
నెక్స్ట్ చేయలేకపోయినా అందులో ఏజెన్సీ ఏరియాలో మనం మీకు తెలియనిదేముంది, ఏజెన్సీ ఏరియాలో చేస్తే కొంచెం మనం కూడా పెద్ద ఏం చేయకపోవచ్చు.
ఆహా! హ్మ్. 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 అవును. ఎందుకంటే అందరూ చుట్టాల్లానే ఉంటారు.
అందరు చుట్టలాగా ఉంటారు.
హ్మ్.
చిన్న చిన్న ఏదో సపోజ్ చిన్న చిన్నవి ఏమైనా వస్తుంటాయి, అది
హ్మ్. కాకపోతే ప్రజలేమనుకుంటారంటే స్థానికంగా ఉండే ఒక ఒక మీలాంటోళ్ళు స్థానికంగా ఉండే ఇదే జిల్లాకు మీరు డీఎస్పీగా ప్రమోట్ అవుతే చాలా సంతోషంగాని కొంతమంది అనుకుంటుంటారు కదా!
అవును. కానీ లోకల్లో మాకు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఏ జిల్లాకైతే ఆ జిల్లా లోకల్ ఇవ్వరు ఇవ్వరు పోస్టింగు, నైబర్ డిస్ట్రిక్ట్స్కి ఇస్తారు.
ఇవ్వరు. హ్మ్. హ్మ్. ఇస్తారు.
అలాగే కాబట్టి అది ఒక మాకు ఆఫర్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
లేదు పక్కా ఇస్తే నేను అలా చేస్తాను. ఎస్ఐగా ఉన్నప్పుడు మన రూరల్ ఎవరు వచ్చేవాళ్ళు కారు, అప్పుడు అందరు చనిపోతుండే వాళ్ళు వాళ్ళు.
హ్మ్. అవునవును. హ్మ్.
అప్పటికి నాకు విల్లింగ్ నేను వచ్చాను ఇస్తే.
అవును. హ్మ్.
ఇప్పుడైతే విల్లింగ్ ఇవ్వరు, ఇప్పుడు కూడా విల్లింగ్ ఇస్తే చేస్తాను.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు లోకల్ ఇవ్వకూడదన్న సిస్టమ్ పెట్టారనమాట.
హ్మ్. అదే. అదే. హ్మ్.
దానివల్ల మనం రావడం అవ్వదు.
ఓకే.
సో ఎనీవే ధన్యవాదాలు సార్, మీ యొక్క చక్కని సమయం మాకు అందించినందుకు.
Thank you. మాకు
ఎందుకంటే సార్ యొక్క జర్నీ మీరు తెలుసుకుంటే నిరుపేద కుటుంబం నుంచి ఎన్నో కష్టాలు పడి ఒక కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ నుంచి అట్లా DSP దాకా ఇవాళ ప్రమోట్ అయ్యారు. ఇది ఈ తరం యువత చాలామంది ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళడానికి మనకు సార్ యొక్క చరిత్ర అనేది మనకు ఉదాహరణగా తీసుకుంటే చాలా చాలా గొప్ప స్థానంలో రాణిస్తారనేది చెప్పుకుంటున్నాను. ఎనివే మాకు ఈ పండగ సమయంలో కూడా సార్ మనకు ఇంటికి పిలిచి చక్కని సమయం అందించారు. ధన్యవాదాలు sir.
thank you sir, thank you.